Christmas, నూతన సంవత్సరం, Sankranti నేపథ్యంలో దక్షిణ మధ్య రైల్వే ప్రయాణికుల రద్దీ నేపథ్యంలో మరికొన్ని స్పెషల్ రైళ్లని నడిపేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. దీనికి సంబంధించిన వివరాలను కూడా అధికారికంగా ప్రకటించడం అయితే జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే డిసెంబర్ ఇరవై నాలుగు నుంచి ముప్పై తేదీ వరకు మధ్యలో ఈ మధ్యలో zero seven one nine six Charlapalli నుంచి ట్రైన్ అయితే స్టార్ట్ అవబోతుంది. ఈ చర్లపల్లి నుంచి బయలుదేరి కాకినాడ చేరుకుంటుంది. కాకినాడ కాకినాడకు సంబంధించి కాకినాడలో ఉదయం తొమ్మిది గంటలకైతే ఇది రీచ్ అవుతుంది. చర్లపల్లిలో మధ్యాహ్నం ఐదున్నర సాయంత్రం ఐదున్నరకైతే ఇది ప్రారంభం కాబోతుంది. ఈ నేపథ్యంలోనే ఇది మరుసటి రోజు మళ్ళీ ఏదైతే కాకినాడలో ఉదయం ఎనిమిదిన్నరకు బయలుదేరి అక్కడ నుంచి మళ్ళీ చర్లపల్లి చేరుకుంటుందని దక్షిణ మధ్య రైల్వే అయితే వెల్లడించడం జరిగింది. దీనికి సంబంధించిన రూట్ మ్యాప్ చూసుకున్నట్లయితే నల్గొండ, మిర్యాలగూడ, గుంటూరు, విజయవాడ మీదుగా ఇవి రైళ్లు రాకపోకలు అయితే సాగిస్తూ ఉంటాయి. అయితే ఇప్పటికే చాలా ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేయడం అయితే జరిగింది. కానీ మనందరికీ తెలిసిందే Sankranti సమయంలో ఎంత రద్దీ ఉంటుందో. ఈ రద్దీ నేపథ్యంలో ఎన్ని Special Trains వేసినా కానీ ఇంకా ఐఆర్సీటీసీ పోర్టల్లో కానీ లేదంటే అఫీషియల్ రైల్వేకి సంబంధించి బుకింగ్ పోర్టల్స్ అన్నింటిలో కూడా వెయిటింగ్ లిస్ట్ జాబితాలు వందల మేర చూపిస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే మరిన్ని ప్రత్యేక రైళ్లు నడిపేందుకు దక్షిణ మధ్య రైల్వే అయితే సిద్ధమైంది. జనవరి నాలుగో తేదీ నుంచి కూడా వీక్లీ ట్రైన్స్ నడిపేందుకు ఏర్పాట్లు అయితే చేసింది దక్షిణ మధ్య రైల్వే. ఒకసారి వివరాలు చూసుకున్నట్లయితే తిరుపతి చర్లపల్లి రైలు number zero seven triple zero ఇది డిసెంబర్ పదహారు నుంచి ముప్పై తారీఖు వరకు ప్రతి మంగళవారం సాయంత్రం నాలుగు గంటలకు ఇదైతే బయలుదేరడం జరుగుతుంది. దాని తర్వాత Charlapalli to Tirupati train number zero seven zero three one ఇది మళ్ళీ డిసెంబర్ పంతొమ్మిది అలాగే జనవరి రెండు తారీఖులో ప్రతి శుక్రవారం రిటర్న్లో అయితే ఇది రావడం జరుగుతుంది. ఇక దీంతో పాటుగా నల్గొండ, ఇంకా వీటితో పాటుగా స్టేషన్లు అనుసంధానం చేస్తూ చేసుకుంటూ మిర్యాలగూడ, పిడుగురాళ్ళ, వినుకొండ, దొనకొండ, గిద్దలూరు, నంద్యాల మీదుగా ఇదైతే కడప మీదుగా ఇదైతే రాకపోకలు అయితే సాగిస్తూ ఉంటుంది. దీంతో పాటుగా పందార్పూర్ తిరుపతి రైలు number zero seven zero three two December ఇరవై ఒకటి నుంచి జనవరి నాలుగో తేదీ వరకు ప్రతి ఆదివారం రాత్రి ఎనిమిది గంటలకైతే దీనికి సంబంధించి ఇది రాకపోకలు అయితే సాగిస్తూ ఉంటుంది. అయితే దీనికి సంబంధించిన బుకింగ్ని త్వరలోనే అధికారికంగా ప్రకటిస్తామని కూడా రైల్వే శాఖ ప్రకటించింది. అయితే Special Trains కావడంతోనే మామూలుగా జర్నీ పీరియడ్ కంటే ఇది ఇంకా ఎక్కువ టైం ఉంది. పన్నెండు గంటల పాటు జర్నీ పీరియడ్ అయితే కనిపిస్తూ ఉంది. అయితే Special Trains మధ్యలో ఏదైనా సూపర్ ఫాస్ట్ కానీ ఎక్స్ప్రెస్లో వచ్చినప్పుడు ఇది ఇంకా ఆగుతూ ఉంటుంది. సో పన్నెండు గంటలు కాస్త పదహారు గంటలు అయ్యే అవకాశం కూడా ఉందని ప్రయాణికులు అయితే చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా కానీ Sankranti టైంలో ఉండే రద్దీని తగ్గించేందుకు దక్షిణ మధ్య రైల్వే ఎన్ని చర్యలు చేపడుతున్నప్పుడు కూడా అది ఆ పూర్తి స్థాయిలో ప్రయాణికులను అయితే సంతృప్తి పరచలేకపోతుంది. ఈ నేపథ్యంలోనే ప్రైవేట్ ట్రావెల్స్ పూర్తిగా దండుకుంటున్నాయి. అటుపక్క ఆర్టీసీలో కూడా ఇప్పటికే బుకింగ్లన్నీ ఫుల్ అయిపోయి ఎక్కడా కూడా ఖాళీలు అయితే కనపడడం లేదు. దీనికి సంబంధించి ఆర్టీసీ ఇక దీని పండగల నేపథ్యంలో ఎస్పెషల్లీ Christmas, నూతన సంవత్సరం, Sankranti నేపథ్యంలో వేయబోయే స్పెషల్ బస్సుల కోసం అయితే ప్రయాణికులు వెయిట్ చేస్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ రాంబాబుతో లింగారెడ్డి, Oneindia News, Vijayawada.